నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు మనము జిలేబీ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇలాంటి జల్లెడ పెట్టేది తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండి. ఇలా జల్లెడ పెట్టుకుంటే జిలేబీ అనేది చాలా బాగా వస్తాయి. ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల చెత్త అనేది ఏదైనా ఉంటే కూడా ఈ జల్లెడ ఇలా జల్లెడలోనే ఉండిపోతుంది. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మాత్రం వేసుకోవాలండి, ఆయిల్ అంతా వేసుకోకూడదు. ఆయిల్, డాల్డా అలాంటివంతా వేసుకోకూడదు. కొద్దిగా బేకింగ్ పౌడర్, మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో కూడా వేసుకోవచ్చండి. ఇలా అంతా కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇడ్లీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక విస్కర్తో అయినా కలుపుకోవచ్చు, స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. నేను విస్కర్తో కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఏ కప్పు అయితే మనము మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతోని ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పుకి అరకప్పు నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలండి.
అండి షుగర్ అనేది మొత్తం కరిగిపోయింది. మనము జామకి ఎలా పాకం పట్టుకుంటామో అలా పట్టుకుంటే చాలండి. ఇలా ఉండాలి. ఇందులోని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా yellow colour food food colour వేసుకోవాలండి. ఇది కేవలం ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా షుగర్ అనేది గట్టి పడకుండా ఉండటానికి కొద్దిగా నిమ్మరసం పిండుకుంటున్నాను. చూడండి, పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ మరో కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అప్పుడే కలిపి పెట్టుకున్న పిండిని ప్లేట్ తీసి పక్కన పెట్టేసి ఒక గెరెట్తో చూడండి, ఇలా పాల కవర్ తీసుకున్నాను నేను. ఈ పాల కవర్ని ఇలా పెద్దదిగా కట్ చేసి దీని లోపల పోసుకోవాలి. అలాగే ఇలా చిన్నగా ఇక్కడ చిన్న హోల్ లాగా పెట్టుకోవాలి. మనం ఇలా పిండుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాంటి చిన్న హోల్ లాగా పెట్టుకోవాలి. ఈ కవర్లోకి మనం పిండి కలిపి పెట్టుకున్న పిండిని ఈ కవర్లో పోసుకోవాలండి. చూడండి, ఇలాంటి రబ్బర్ అయినా క్లిప్ అయినా వేసుకోవచ్చు. నేను రబ్బర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం చూద్దామండి, ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ కవర్లో ఇలా పోసుకోవాలండి, ఇలా వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు ఇలా తిప్పుకోవాలి. ఇలా రెండు పక్కల ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి మనం పాకం రెడీ చేసుకున్నాం కదండి, అందులో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలండి, చల్లారిపోతే పాకం అనేది ఈ జిలేబీకి పట్టదు. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే జిలేబీకి పాకం అనేది బాగా పడుతుంది. అప్పుడు జ్యూసీ జ్యూసీగా బాగా వస్తుంది. చూడండి, బాగా అబ్జర్వ్ చేసుకుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ దీంతో ఏది తీసుకోవాలండి. అంతేనండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే పెట్టేయాలండి, ఎందుకంటే ఈ సిరప్ అనేది దీంతో ఉండి కొద్ది కొద్దిగా ఇలా కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి కరెక్ట్గా పడుతుంది అనమాట. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు జిలేబీని. దీన్ని తీసి మనం ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ పాకం అనేది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి జిలేబీని, అప్పుడే పాకం అనేది సరిగ్గా బాగుపడుతుంది. పాకం అనేది చల్లారిపోయింటే కొద్దిగా వేడెక్కించుకుంటూ మనం రెడీ చేసుకున్న జిలేబీని ఇందులో వేసుకోవాలి. చూడండి, నాకు ఒక కప్పుతో ఇరవై జిలేబీలు వచ్చాయి. చూడండి, ఇలా ఈజీగా మనము ఇంట్లోనే జిలేబీలు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జిలేబీ చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.